హాయ్ అండి, నమస్తే. Welcome back to Athidhi Vantalu. ఈరోజు ఈ వీడియోలో మనం capsicum మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం మసాలా పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక పావు కప్పు పల్లీలు వేసుకొని దోరగా వేపుకోండి. ఇప్పుడు అందులో 2 ఇలాచి, 2 లవంగాలు, దాల్చిన చెక్క, 3 ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో దోరగా వేపుకోండి. అవి వేగాక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇప్పుడు వాటిని బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసి వేపుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగాక అందులో కొంచెం పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కలు వేసి కాసేపు ఫ్రై చేయండి. capsicum కొద్దిగా ఫ్రై అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ను కూడా పోసి బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు అందులో తగినంత కారం, ధనియాల పొడి వేసి లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఉడికాక కొంచెం దగ్గర పడ్డాక సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే capsicum masala curry ready.